నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు. నా పేరు గడ్డం సుధీర్ కుమార్, తెలంగాణ రాష్ట్రం యుఎస్ఐ మినిస్ట్రీ స్టేట్ సెక్రటరీగా పనిచేస్తా ఉన్నాను. ఈ రోజు మనము అస్సాంలో ఉన్నటువంటి చిరాంగ్ జిల్లా గురించి మనం ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా ప్రభు, దయగల తండ్రి, నీ పాదాలు బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటా ఉన్నాను. అస్సాం స్టేట్ లో ఉన్నటువంటి చిరాంగ్ ప్రాంతం గురించి ప్రార్థన చేసుకుంటున్నాం. డిస్ట్రిక్ట్ గురించి దేవా ఆరు మండలాలు ఐదు వందల పది విలేజెస్ కోసం ప్రార్థన చేసుకుంటున్నాం. దేవా ప్రభు, మరి ఈ మండలాల్లో విలేజెస్ లో ఉన్నటువంటి అనేక మంది ప్రజల కోసం ప్రార్థన చేసుకుంటున్నాం. వాళ్ళందరి జీవితాల్లో కూడా మా ప్రభు మరి వెలుగు నింపాలని మేము ఆశపడుతుంటున్నాం. క్రీస్తు ప్రభు యొక్క వెలుగు వాళ్ళ హృదయాల్లో ఉదయించాలని కోరుకుంటా ఉన్నాం. దేవా దేవా మీరు ఈ లోకానికి వచ్చి ప్రభు ప్రతి ఒక్కరి కోసం కూడా మీరు ప్రాణం పెట్టారు కాబట్టి నీ కృతజ్ఞతలు. ఆ మేరకు మా ప్రభు వీళ్ళందరూ కూడా మీరు రక్షించుకోవాల్సిందిగా ప్రార్థన చేసుకుంటున్నాను. లోకల్ లీడర్స్ కోసం ప్రార్థన చేస్తున్నాను. గవర్నమెంట్ అఫీషియల్స్ కోసం ప్రార్థన చేసుకుంటున్నాను. మీ కృప అనుగ్రహించి మీ నామములో స్థిరపరచమని, ఈ పరిచర్యను దేవునికరంగా చేయమని మా ప్రభు యేసు నామములో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్.